Hello friends, welcome back to our channel. వేగంగా మారుతున్న ఈ కాలంలో బతకాలంటే రెండు చేతుల సంపాదించాలనే పరిస్థితులు వచ్చేసాయి. అందుకే ఉద్యోగాలతో పాటు ఏదైనా వ్యాపారం చేసుకోవాలని చాలామంది భావిస్తూ ఉన్నారు. అలాంటి వారికి ఒక చక్కటి అవకాశం వచ్చేసింది. లాభదాయకమైన వ్యాపార అవకాశం కోసం వెతుకుతున్న వారికి కొంచెం సృజనాత్మకత ఉన్నట్లయితే డెకరేషన్ వ్యాపారంలో మంచి అవకాశాలు ఉన్నాయి. ప్రజలు బయట ఆడంబరంగా ఫంక్షన్లు చేసుకోవడం పెరగడం ఈ వ్యాపారంలో అనేక అవకాశాలను తీసుకొచ్చింది. ప్రపోజ్ చేయడం నుంచి కొత్త ఆఫీసుల ప్రారంభం, బేబీ షవర్లు, నిశ్చితార్థాలు, వివాహాలు, వార్షికోత్సవాలు, సంతోషకరమైన సమావేశాలు నిర్వహించడం వరకు అన్ని కార్యక్రమాలకు ఆకర్షణీయమైన డెకరేషన్ కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇందుకోసం లైట్లు, పూలు, ఆకర్షణీయమైన బెలూన్ల వంటివి ఎక్కువగా వినియోగిస్తూ ఉన్నారు. అయితే ఈ వ్యాపారాన్ని కనీసం 25,000 పెట్టుబడి నుంచి ప్రారంభించవచ్చు. మొదట్లో అవసరమైన వస్తువులను అద్దెకు తెచ్చుకోవడం ద్వారా నిర్వహించాలి. అయితే తర్వాతి కాలంలో సొంత పెట్టుబడి ద్వారా సామాగ్రిని కొనుగోలు చేస్తే ఖర్చులు తక్కువ అవుతాయి. ఆన్లైన్ ఆర్డర్లు లేదా షాప్ ఏర్పాటు ద్వారా దీన్ని ప్రారంభించవచ్చు. ప్రారంభంలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఖర్చులు ఎక్కువగా ఉన్నప్పటికీ తర్వాతి కాలంలో 35 నుంచి 40% లాభాలను పొందొచ్చు. పండుగలతో సంబంధం లేకుండా 365 రోజులు ఏదో ఒక వేడుకలు ఉంటూనే ఉంటాయి కాబట్టి ఎల్లప్పుడూ డిమాండ్ ఉంటుంది. ప్రత్యేకించి పెళ్లిళ్ళు, శుభకార్యాల కాలంలో అధిక డిమాండ్ ఉంటుంది. దీనికోసం పువ్వులు, ఆకులు, మంత్రముగ్ధులను చేసే లైట్లు, సొగసైన బొకేలు, ఎల్జీడీ డిస్ప్లేలు వంటి వస్తువులు ఎక్కువగా వినియోగిస్తూ ఉంటారు. ప్రతి పండుగ సీజన్లో బొమ్మల వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. దీపావళి పండుగకు మార్కెట్లో మట్టితో చేసిన బొమ్మలకు చాలా డిమాండ్ ఉంటుంది. ఈ విధంగా మీరు ఈ వ్యాపారం నుంచి మంచి డబ్బు సంపాదించవచ్చు. నేటి కాలంలో ప్రతి వ్యక్తి తన సొంత వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటున్నారు. మన దేశంలో అనేక పండుగలు నిరంతరం జరుపుకుంటారు. ఈ సమయంలో మీరు ఇక్కడ చెప్పిన వ్యాపారాన్ని ప్రారంభిస్తే మీ బిజినెస్ 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది. వివరాలకు వెళితే ఏ పండుగ వచ్చినా ఇంటిని శుభ్రం చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. వాటితో పాటు ఇల్లు అందంగా కనిపించేందుకు పెయింటింగ్, అలంకరణ, వివిధ రకాల బొమ్మలను కొనుగోలు చేస్తారు. వాటిని విక్రయించడం ద్వారా మంచి లాభాలు పొందొచ్చు. ఈ వ్యాపారాలన్నింటినీ చాలా తక్కువ ఖర్చుతో ప్రారంభించవచ్చు. మీరు వాల్ పెయింటింగ్ వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే దీన్ని ప్రారంభించడానికి మీకు చాలా తక్కువ ఖర్చు అవుతుంది. ఈ రోజుల్లో ప్రజలు ఇంటి నుండి దుకాణానికి, ఇంటి నుండి దుకాణాల వరకు ప్రతి స్థలాన్ని అలంకరించడానికి గోడ పెయింటింగ్ను ఉపయోగిస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో మీరు వాల్ పెయింటింగ్ వ్యాపారం నుంచి మంచి డబ్బు సంపాదించవచ్చు. ఈ వ్యాపారంలో మంచి మార్జిన్ ఉంది. లాభం రేటు దానిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ పండుగ సీజన్లో మీరు బొమ్మల వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. దీపావళి సందర్భంగా మార్కెట్లో మట్టితో చేసిన బొమ్మలకు డిమాండ్ చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఈ వ్యాపారం నుంచి మంచి డబ్బు సంపాదించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.